ఈరోజు లాగి మంచాన పడాడు.
పడాలి మరి, పడితేనే మీ
ఇవాళే పడిండా?
ఆ పడింది ఎవరు మూడు రోజుల్లో మీకే తెలిసిద్దా చెల్లమ్మ.
ఏమో తల్లి మరి
ఆ బండారి నిమ్మకాయ రెమ్మలు ఎందుకు తెస్తున్నారు తల్లి మీ దగ్గరికి ఆ టైంలో?
ఆ టైంలో
నేను వచ్చిన చెల్లమ్మకి ఏదో ఊద్దాం అనుకు
కాలు పడే బావి అయ్యేటప్పుడు దేవుళ్ళు కట్టేటానికి వచ్చేది ఎవడు?
నేను వచ్చిన చెల్లమ్మకి ఏదో చేద్దాం అనుకుంటున్నారు కానీ అర తరం కాడ కాదు.
మరి కాకుండా చేయాలి, చేస్తేనే మీరు దేవతలు అవుతారు. కత్తి మేమేదాన్ని పలారాలు పెట్టుకుంటాం.
దేవుళ్ళు అవుతారు.
కానీ వచ్చినోడల్లా మరి ఘనమండోడు కళ్ళు ఏదో ఒకటి చేస్తుంటే మీ మేమేం చేసాము, మీరేమో వైదొలిగిపోతారు, ఈ బాళ్ళ చికాకు అయిపోతారు.
చిరాకు పెడదామని ఎంత చూసినా ఆ రొల్ల కాదు.
కాళ్ళు చేయబడ్డోడు ఒకడు మాకు అది చూపిండి మరి.
నేనుండగా
లోనైనా తల్లి వచ్చాడా?
పొరుగు ఊరోడు ఉన్న ఊరోడు కాడ
వ్యతిరేకమైనారా
ఇద్దరున్నారు.
మరి? ఆ ఇద్దరు కూడా కది మా చూపి మూతి మీద అంత దింగారు
పసిబాలల్ని ఇద్దరు తీసుకెళ్ళారు.
వాళ్ళిద్దరా?
పసిబాలల్ని
మరి చేసేటప్పుడు మరి మీరేం చేస్తున్నారు?
మీరేం చేస్తున్నారు?
చట్టు బాలలకు చేసి తీసుకెళ్తుంటే దేవాన్ దేవతలు మీరు కాసుకొని అప్పుడు ఒక కేకేసి మరి ఈ బాలు ఎక్కడ చేస్తున్నారని చెప్పరు
మేము అడిగితే అన్నిటికీ నేనే కాసుకుంటా అంటున్నారు కదా మరి.
అంటున్నారు. మరి సట్టు బాలని ఇద్దరిని తీసుకుపోయేదాకా మరి వాళ్ళు వాళ్ళు ఏం చేసి చేస్తున్నారు?
మూడు సంవత్సరాలు అవుతుంది చెల్లెమ్మ. నేను ఆ గే ఇప్పుడు ఈ గేములోకి అప్పుడు రాలేదు. నేను
ఎన్ని సంవత్సరాలు అయిన తల్లి
మూడు సంవత్సరాలు అవుతుంది నేను గేములోకి రాలేదు.
సట్టు బాలను తీసుకెళ్ళా?
నేను ఈ గేములోకి వచ్చి ఇది ఆరో నెల.
మరి గ్రామాన్ని కాపాడుకోవాలి తల్లి. మరి వచ్చారు కాబట్టి మీరు కాపాడుకోవాలా. అలాంటి తప్పుడు వేషాలు వేసేళ్ళు అన్నీ ఉంటే ఎమ్మటనే వాళ్ళకి చాకు చూపించి మాకు మేము చూసేటట్టు కూడా నీ కాళ్ళు మొక్కించుకో. అది
నువ్వు పట్టుకో అవసరం లేదు ఆ బాలల్ని, చేప చూపిస్తే చాలు,
చాకు చూపించటమే,
చూపించేగా.
నీ కాడికి డేకులు ఆడుకుంటూ వచ్చేలాగా చెయ్యి, తెలిసిద్ది అప్పుడు.
మాకు కూడా తెలుస్తుంది.
రమ్మంటారు తల్లి మమ్మల్ని.